మనతో పాటు వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఉన్నారు సిద్ధంగా ఈ విషయంపై చర్చించడానికి, నారాయణమూర్తి గారు. నమస్తే అండి నారాయణమూర్తి గారు.
నమస్తే.
నారాయణమూర్తి గారు, మీకు తెలిసిన విషయమే, ఇవాళ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా చర్చించుకున్న విషయం బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీని వీడటం, ఇటుపక్క జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలవటం. సరే, బాలినేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి పార్టీని వీడటం అనేది ఒక ఎమ్మెల్యేను ఎంపీని అయితే ఓకే, బాగానే ఉండేది. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఒక రకంగా జిల్లా వ్యాప్తంగా రాజకీయాల్ని ప్రభావితం చేయగల వ్యక్తి. వైసీపీ పార్టీలో ప్రతి నాయకులు ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అందరినీ ఏరికోరి వీళ్ళు సీట్ల విషయంలో కానివ్వండి ప్రతి విషయంలో ప్రభావితం చూపే వ్యక్తి. అలాంటి వ్యక్తి పార్టీని వేయటం అనేది ఒక రకంగా భారీ దెబ్బే కదా వైసీపీ పార్టీకి, ఏమంటారు?
అదేం లేదండి. ఇప్పుడు అక్కడ నన్ను తీసుకెళ్లి పెట్టాడు కూడా జగన్ గారు, నాకు అంతే విలువ ఉంటది. అక్కడ నాలాంటి వాడిని ఎవరినో తీసుకెళ్ళి పెట్టారనుకోండి, మీలాంటి వాడిని నాలాంటి వాడిని జగన్ గారు, వాళ్ళకు కూడా అదే విలువ ఉంటది. జగన్ గారిని చూసి ఆయన కార్యకర్తలు కానీ ఆ జిల్లాలో ఉన్న నాయకులు కానీ కానీ విలువిస్తారు కానీ ఆయన్ని చూసి విలువ ఇవ్వడం కాదు, గుర్తుపెట్టుకుని ఒకటి.
వాయిస్ పోయింది వాయిస్.
రెండోది, ఏ పార్టీ అయినా ఇప్పుడు తెలుగుదేశంలోనైనా సరే, తెలుగుదేశం నుంచి ఎవరో ఒక లీడర్ పోయాడు, పోతే చంద్రబాబు నాయుడు ఆగిపోతారా? ఆ బీజేపీ నుంచి ఒక లీడర్ ఎవరో పోయాడు, మోడీ దిగిపోతాడా? పార్టీ ఆగిపోతా బీజేపీ?
కానీ చాలా దగ్గర వ్యక్తి కదా బాలినేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి, చాలా దగ్గర వ్యక్తి, చుట్టము బంధువు.
నేను చెప్పేది నేను చెప్పేది కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ నుంచి చాలా మంది సీఎం క్యాండిడేట్లు, ఒక నిమిషం, కాంగ్రెస్ నుంచి చాలా మంది సీఎం క్యాండిడేట్లు అనేక రాష్ట్రాల్లో పోయారు, కాంగ్రెస్ ఆగిపోయిందా? ఇవన్నీ చెప్పుకోవడానికి బాగానే ఉంటది, ఆయన తోపు ఆయన తురుము అట్లా ఉండదండి. పార్టీలు, ప్రాంతీయ పార్టీలో నాయకుడు అధినాయకుడు ఏది చెప్తే అది అన్ని చోట్ల జరుగుద్ది.
ఓకే.
అధినాయకుడు నిర్ణయిస్తే ఎంతమందిని కొత్త వాళ్ళని ఎంపీలు చేయలేదు, ఎంతమంది కొత్త వాళ్ళు ఎమ్మెల్యేలు చేయలేదు, ఎంతమంది కొత్త వాళ్ళని మినిస్టర్లు చేయలేదు, ఎంతమంది బీసీలని రాజ్యసభ పంపించలేదు, బీసీలని ఎస్సీలని రాజ్యసభ పంపించలేదు. ఇవన్నీ మనం ఒకసారి ఆలోచిస్తే, పార్టీ యొక్క సంస్థాగత నిర్మాణం ఆలోచిస్తే ఎంతో మంది లీడర్లను తయారు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ లీడర్లు తయారవుతారు ఇక్కడ, లీడర్ల వల్ల పార్టీ నడవదు, లీడర్లు తయారవుతారు. పార్టీని గౌరవించి పార్టీ పరిధిలో ఎవరైతే ఉంటారో, క్రమశిక్షణతో ఎవరు ఉంటారో వాళ్ళు లీడర్లుగా ఉంటారు, కొనసాగుతారు, చాలా కాలం పాటు ఉంటారు. ఇవాళ బాలినేని గారు కూడా ఆ విధంగానే ఉన్నారు.
మరి మీరు చెప్పినట్టు మరి మీరు చెప్పండి.
అయితే ఈరోజు కాదు, నేనేమంటానంటే ఇవాళ ఆయనకి వేసిన ఏదైతే ఓటర్లు ఉన్నారో ఆయన ఓట్లు వేసారు కదా, నలభై శాతం ఓట్లు వచ్చాయి కదా, వాళ్ళకి ఏం సమాధానం చెప్తాడు? వాళ్ళని వెన్నుపోటు పొడిచినట్టే కదా ఆయన. ఓకే, పార్టీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అవి అవి మాట్లాడదాం తర్వాత.
ఓకే.
వాళ్ళు ఆయన పేరు మీద ఆయనకి ఓట్లు వేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంగతి ఏంటి? ఏ ఏం సమాధానం చెప్తారు? తెలుగుదేశాన్ని వ్యతిరేకించి, ఈ మూడు పార్టీల్ని వ్యతిరేకించి, బీజేపీ, తెలుగుదేశం, జనసేనని వ్యతిరేకించి ఆయన ఓట్లేశారు కదా, జగన్మోహన్ రెడ్డి ఓట్లేశారు, మా జెండాను చూసి ఓట్లేశారు. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు దాన్ని నేను అడుగుతా ఉన్నా. ఏదో ఇద్దరిని వెనకాతలు వేసుకొని వెళ్ళి నా కార్యకర్తలతో మాట్లాడాను, నేను వెళ్ళాను అని చెప్తే అది అయిపోదు, అది పరిష్కారం కూడా కాదు.
సరే, మరి మీ అది ఓకే నారాయణమూర్తి గారు, అది ఓకే.
రేపు పొద్దున్న మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి.
మీరు చెప్పినట్టుగానే మీరు మీరు చెప్పినట్టుగానే బాలినేని తోపు తురుము కాకపోతే బాలినేని శ్రీనివాసరెడ్డి అలిగినప్పుడల్లా జగన్ ఎందుకు పిలిపించుకుంటున్నాడు, ఎందుకు చర్చలు జరుపుతున్నారు, మళ్ళీ బయటకు వచ్చి మీడియాలో అంతా ఓకే అయిపోయింది మాట్లాడుకున్నాను ఎన్నిసార్లు చూసామండి. అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు కదా మళ్ళీ జగన్ ఆయనకి, తోపు తురుము కాకపోతే వదిలేయచ్చు కదా ఆయనకి.
నేనేం చెప్తున్నా, అది జగన్ గారి గొప్పతనం. ఏ కార్యకర్తకైనా ఏ లీడర్కైనా జగన్ గారి గొప్పతనం. నేను ఇవాళ కలిసి వచ్చాను జగన్ గారిని, అది నా గొప్పతనం అంటే ఎట్లా? నేను తురుము తోపు, నేను వెళ్ళాను కాబట్టి నాకు ఇచ్చాడంటే అది కాదు. ఆయన పిలిపించుకొని ఆయన మాట్లాడాడంటే ఆయన ప్రేమ, ఆయన అభిమానం, ఆయన గొప్పతనం, ప్రజల్ని జాగ్రత్త చూసుకుంటాడనే నమ్మకంతో పిలిపించి మాట్లాడే పరిస్థితి ఉంటది. అంతే తప్ప వ్యక్తికి విలువ కాదు ఇక్కడ, ఆ వ్యవస్థకు విలువ, ప్రజలకు విలువ, ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలు చూసుకోవాలి, ఆ వ్యక్తిని చూసుకోవాలనేటటువంటి దృక్పథంతో, దూరదృష్టితో, విశాల దృక్పథం జగన్మోహన్ రెడ్డి గారు విలువిస్తారు అందరికీ.
Okay okay
దాన్ని కాదని నేను ఆ రొంపులోకి వెళ్తానంటే రొంపులోకి ఎవరైనా రొంపులోకి వెళ్తానంటే డ్రైనేజీలో దూకుతానంటే ఎవడొద్దంటాడు?
okay ఓకే ఓకే okay.
దూకండి డ్రైనేజీలోకి, సముద్రంలో దూకుతానంటే దూకండి సముద్రంలోకి.